నమస్కారం ఫ్రెండ్స్, గత 11 భాగాలుగా second book BEd social studies methodology నుంచి ఫస్ట్ లెసన్ నేర్చుకుంటూ ఉన్నాం. ఈ ఫస్ట్ లెసన్ ఏంటి అంటే భౌగోళిక శాస్త్రం మరియు అర్థశాస్త్ర బోధన మరియు అభ్యసనం. ఈ యొక్క లెసన్లో ఇప్పుడు 12వ భాగంలో ప్రయోజన విశ్లేషణ, క్షీణోపాంత ప్రయోజన సూత్రం ఈ యొక్క అంశాల గురించి డీటెయిల్గా తెలుగు అకాడమీ 2023 డిసెంబర్లో ప్రచురించిన సెకండ్ బుక్ నుండి నేర్చుకుందాం. థర్డ్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు ఉన్న లెసన్స్ అన్నీ మీకు ప్లేలిస్ట్లో అందుబాటులో ఉంచడం జరిగింది, బిట్ మిస్ అవ్వకుండా. టెక్స్ట్ బుక్ నుండే పర్టికులర్గా తీసుకుని మీకు మైండ్ మ్యాపింగ్ రూపంలో రూపొందించి ఈజీగా ఉండే విధంగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. ఈ యొక్క వీడియోలు DSC 1 దృష్టిలో పెట్టుకుని చేస్తున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings DSC YouTube channel. లెసన్లు చూసినట్లయితే ప్రయోజన విశ్లేషణ. ప్రయోజనం అనే భావనను మొట్టమొదట బెన్హమ్ ప్రతిపాదించడం జరిగింది 1789 సంవత్సరంలో. ప్రయోజనం అనే భావన మొట్టమొదట ఎవరు ప్రతిపాదించారు అంటే బెన్హామ్. ఎప్పుడు? 1789లో. ఈ భావనను జీవాన్స్ 1871లో వివరించాడు. జీవాన్స్ అయితే ప్రయోజనం అనే భావన వివరించాడు, బెన్హామ్ అయితే మొట్టమొదట ప్రతిపాదించాడు. తర్వాత ప్రయోజనం. సాధారణ పరిభాషలో ప్రయోజనం అంటే కోరికను సంతృప్తిపరిచే శక్తి లేదా సామర్థ్యం. సాధారణ పరిభాషలో ప్రయోజనం అంటే కోరికను సంతృప్తిపరిచే శక్తి లేదా సామర్థ్యం. అదేవిధంగా అర్థశాస్త్ర పరిభాషలో వస్తువు వినియోగిస్తున్నప్పుడు వినియోగదారుడు పొందే సంతృప్తి, వస్తువును వినియోగిస్తున్నప్పుడు వినియోగదారుడు పొందే సంతృప్తి, వస్తువుల ఎంపిక, ప్రవర్తనకు సంబంధించిన ప్రాథమిక సూత్రాలు, వీటన్నింటినీ కలిపి అర్థశాస్త్ర పరిభాషలో ప్రయోజనం అంటారు. వినియోగదారుని అభిష్టానుసారం వస్తు సేవల సూచి అతడు పొందే సంతృప్తినే ప్రయోజనం అంటారు. వినియోగదారుని అభిష్టానుసారం వస్తు సేవల సూచి అతడు పొందే సంతృప్తిని ప్రయోజనం అంటారు. ప్రయోజన విశ్లేషణ దృక్పథాలు. వినియోగదారుని ప్రవర్తనను విశ్లేషించడానికి అర్థశాస్త్రంలో రెండు దృక్పథాలు ఉన్నాయి. ఆ రెండు దృక్పథాలు ఏంటి అంటే కార్డినల్ ప్రయోజన విశ్లేషణ, ఆర్డినల్ ప్రయోజన విశ్లేషణ. ఇక్కడ కార్డినల్ ప్రయోజన విశ్లేషణ. ఈ కార్డినల్ ప్రయోజన విశ్లేషణను మార్షల్ వివరించాడు. ఈ కార్డినల్ విశ్లేషణ ప్రకారము ప్రయోజనాన్ని సంఖ్యా రూపంలో కొలవడానికి వీలుంటుంది. సంఖ్య రూపంలో ప్రయోజనాన్ని కొలవడానికి వీలుంటుంది. ఉదాహరణ, ఒక వినియోగదారుడు ఒక వస్తువును వినియోగిస్తే దాని నుండి పొందే ప్రయోజనం 10 యూటిల్స్, 20 యూటిల్స్, 30 యూటిల్స్ ఈ విధంగా ఉంటుంది.
ఒక వినియోగదారుడు ఒక వస్తువును వినియోగిస్తూ ఉంటే ఆ వినియోగించిన వస్తువు నుండి పొందే ప్రయోజనము 10 యూటిల్స్, 20 యూటిల్స్, 30 యూటిల్స్. అంటే ప్రయోజనాన్ని యూటిల్స్తో కొలుస్తారు కాబట్టి ఈ విధంగా చెప్పడం జరిగింది. తర్వాత ఆర్డినల్ ప్రయోజన విశ్లేషణ. ఈ ఆర్డినల్ విశ్లేషణ భావనను ఆధారం చేసుకుని డిమాండ్ సిద్ధాంతాన్ని రూపొందించారు. ఎవరు ఎలా రూపొందించారు అంటే హిక్స్, అలెన్. హిక్స్, అలెన్ అనే ఆర్థికవేత్తలు ఆర్డినల్ ప్రయోజన విశ్లేషణ భావనను ఆధారం చేసుకుని డిమాండ్ సిద్ధాంతాన్ని వివరించారు. ఈ ఆర్డినల్ విశ్లేషణ ప్రకారం ప్రయోజనాన్ని సంఖ్యా రూపంలో కొలవడానికి వీలుండదు. వస్తు సముదాయాల నుండి పొందే సంతృప్తిని పోల్చడానికి వీలుంటుంది. వస్తు సముదాయాల నుండి పొందే సంతృప్తిని పోల్చడానికి వీలుంటుంది. తర్వాత ఉపాంత ప్రయోజనం. ఒక వస్తువును అదనంగా వినియోగించడం వల్ల వినియోగదారుడు పొందే అదనపు సంతృప్తిని ఉపాంత ప్రయోజనం అంటారు. అదనంగా ఉపయోగిస్తే పొందే అదనపు సంతృప్తిని ఉపాంత ప్రయోజనంగా చెప్పవచ్చు. ఉపాంత ప్రయోజనం is equal to మొత్తం ప్రయోజనంలో మార్పు బై వినియోగ పరిమాణంలో మార్పు. ఉపాంత ప్రయోజనం అంటే మొత్తం ప్రయోజనంలో మార్పు బై వినియోగ పరిమాణంలో మార్పు. దీనిని MU is equal to delta TU by delta క్యూగా చెప్పవచ్చు. ఇక్కడ ఈ సింబల్ని మనం డెల్టా అని చెప్పడం జరుగుతుంది. తర్వాత MUN is equal to TUN is equal to TUN minus 1. దీనిని ఈ విధంగా కూడా పేర్కొంటారు. తర్వాత మొత్తం ప్రయోజనం. వినియోగదారుడు పొందే మొత్తం ప్రయోజనం అతడు పొందే మొత్తం సంతృప్తితో అంచనా వేయవచ్చు. వినియోగదారుడు పొందే మొత్తం ప్రయోజనాన్ని అతడు పొందే మొత్తం సంతృప్తితో అంచనా వేయవచ్చు. ఈ అంశం స్వీయ మానసిక స్థితి నుండి జనించింది. మొత్తం ప్రయోజనం అనే అంశం స్వీయ మానసిక స్థితి నుండి జనించింది. మొత్తం ప్రయోజనంలో వృద్ధి అనేది వస్తువును అదనపు యూనిట్గా వినియోగించడం ఫలితంగా జరుగుతుంది. మొత్తం ప్రయోజనంలో వృద్ధి అనేది వస్తువును అదనపు యూనిట్గా వినియోగించడం ఫలితంగా జరుగుతుంది. అందువల్ల ఉపాంత ప్రయోజనం ధనాత్మకంగా లేదా శూన్యం కంటే అధికంగా ఉంటుంది. వినియోగదారుడు క్రమంగా వస్తువును వినియోగిస్తూ పోతే ఉపాంత ప్రయోజనం తగ్గే స్థితి ఏర్పడుతుంది. క్రమంగా వినియోగిస్తూ పోతే ఉపాంత ప్రయోజనం తగ్గే స్థితి అనేది ఏర్పడుతుంది. తర్వాత క్షీణోపాంత ప్రయోజన సూత్రం. క్షీణోపాంత ప్రయోజన సూత్రం. ఈ క్షీణోపాంత ప్రయోజనం అంటే వినియోగ పరిమాణం పెరిగే కొద్దీ అదనపు వస్తు వినియోగం నుండి పొందే సంతృప్తి లేదా ప్రయోజనం అనేది క్రమంగా క్షీణిస్తుంది. వస్తు వినియోగ పరిమాణం పెరిగే కొద్దీ అదనపు వస్తువు నుంచి వచ్చే సంతృప్తి అనేది క్షీణిస్తుంది అని క్షీణోపాంత ప్రయోజన సూత్రం తెలియజేస్తుంది.
ఇక్కడ ఈ సూత్రాన్ని గాసెన్ ప్రతిపాదించాడు. 1854 సంవత్సరంలో మొట్టమొదట క్షీణోపాంత ప్రయోజన సూత్రాన్ని గాసెన్ వివరించాడు. జీవాన్స్, ఈ జీవాన్స్ ఏమని పేర్కొన్నాడు అంటే ఈ క్షీణోపాంత ప్రయోజన సూత్రం అనేది గాసెన్ మొదటి సూత్రం అన్నాడు. క్షీణోపాంత ప్రయోజన సూత్రాన్ని గాసెన్ యొక్క మొదటి సూత్రం అని చెప్పేసి జేవాన్స్ పేర్కోవడం జరిగింది. ఈ క్షీణోపాంత ప్రయోజన సూత్రానికి నిబంధనలు ఏంటి అంటే ఇక్కడ నిబంధనలనే ప్రమేయాలు అని కూడా పేర్కొంటారు. ఆ ప్రమేయాలు ఏంటి అని చూస్తే మనం వినియోగించే వస్తువులు ఒకే నాణ్యత కలిగి ఉండాలి, ఇది నిబంధన. దీంతో పాటు రెండవ నిబంధన ఏంటి అంటే వినియోగదారుని రుచి, అభిరుచి, ఆదాయం, వస్తు ధరలు మారకూడదు, ఇది రెండవ నిబంధన. మూడో నిబంధన ఏంటి అంటే వినియోగంలో గ్యాప్ అనేది రాకూడదు, ప్రతిదీ కూడా కంటిన్యూస్గానే జరుగుతూ ఉండాలి. ఇవి క్షీణోపాంత ప్రయోజన సూత్రం యొక్క నిబంధనలు. ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో జాతీయ ఆదాయము మిగిలిన అంశాలు డీటెయిల్గా నేర్చుకుందాం. ఈ యొక్క వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.